పౌర్ణమి రోజు, సండే, మండే ఎక్కువ ఉండవచ్చు. You had an issue?
It's common usage, sir. Like ఒకటి, వెరెవర్ పాసిబుల్ ప్రైవేట్ సెక్యూరిటీని కొంచెం హైర్ చేసుకోవాల్సి ఉంటుంది.
400 ఉన్నాయి.
మేడం, ఇది మాత్రం.
How much?
50 rupees madam each.
Last year కూడా అంతేనే కదా?
అంతే మేడం, అంతే.
పల్నాడు జిల్లాలో మొత్తం ఐదు టెంపుల్స్ ఉన్నాయి. కార్తీక మాసం మెయిన్ జరిగే టెంపుల్స్: త్రికోటేశ్వర స్వామి టెంపుల్ కోటప్పకొండ, అమరేశ్వర స్వామి టెంపుల్ అమరావతి, అమరలింగేశ్వర స్వామి టెంపుల్ కైగా, సప్తసాల టెంపుల్.
ఉన్నారా? మీ అడిషనల్ ఎస్పీ సంబడి ఇస్తాను, ఇచ్చి పెట్టండి. చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక మాసం సందర్భంగా
మైక్ దగ్గర పెట్టండి, so that is audible. ఈ రష్ టైంలో ఇన్సిడెంట్స్ జరిగినాయి. సో మన వైజాగ్ ఉండొచ్చు, తిరుమలలో కూడా జరిగినాయి. It has become very very important for us to pre plan and anticipate days where we will have more rush. Monday as it is మీకు ఎక్కువ రష్ ఉంటుంది ప్రతి టెంపుల్లో. దాంతోపాటు మీ ఫుల్ మూన్ డే లేదా ఏ స్పెసిఫిక్ డేస్ ఉంటాయి ఈ మంత్లో, కార్తీక పూర్ణిమ, అవన్నీ మీకు ఎక్కువ rush days.
కార్తీక పౌర్ణమి, ఏకాదశి.
So you have to pre plan. ఆ రష్ని బట్టి మీ టైమింగ్స్ ఏముంటాయి, మీ హోల్డింగ్ ఏరియా ఏముంటుంది, అందరినీ ఒకసారి పంపించకుండా హోల్డింగ్ ఏరియాలో ముందు పెట్టి క్యూ లైన్స్, క్యూ మేనేజ్మెంట్, కావాలంటే వాలంటీర్స్ని పెట్టుకోవాలి మీరు మేనేజ్మెంట్కి. ఆల్ డిపార్ట్మెంట్ సపోర్ట్ మీకు ఉంటుంది. That is why health department, RWS department, RDOs, DPO అందరి మీటింగ్లో ఉన్నారు. సో మీకు ఏ డిపార్ట్మెంట్ నుంచి ఏం హెల్ప్ కావాలి అది కూడా చెప్పండి when you're telling about the arrangements. దాంతోపాటు శానిటేషన్, ఎక్కడ కూడా అంటే డ్రింకింగ్ వాటర్లో కంటామినేషన్ వల్ల లేదా ప్రసాదం మీరు ఇప్పుడు లార్జ్ స్కేల్లో తయారు చేస్తారు, సో అక్కడ వాడిన ఇంగ్రీడియంట్స్ అవన్నీ బాగుండాలి. You have to, ఇప్పుడు మీకు ఎక్కువ పబ్లిక్ టచ్లో వస్తారు ఈ టైం పీరియడ్లో. సో టెంపుల్ మెయింటెనెన్స్ గురించి లేదా టెంపుల్ క్వాలిటీ ఆఫ్ సీఎం గారు is very very specific. Me department కూడా ఇన్స్ట్రక్షన్స్ వచ్చి ఉంటాయి. ప్రసాదం should be very high quality. ఎక్కడ కూడా మాట రాకూడదు that they have not given proper ప్రసాదం. దాని గురించి లేదా వాళ్ళకి ఎలా మీరు వెయిటింగ్ ఏరియాలో ఏం ఫెసిలిటీస్ ఇస్తున్నారు, సన్ రాకుండా షేడ్ పెట్టుకోవడం, వర్షాలు ఉంటే షేడ్ పెట్టుకోవడం, మంకీస్ ఉన్నాయి చాలా చోట, దాంతో ఎలా ప్రొటెక్ట్ చేయాలి, forest department will help you in that. అవన్నీ మీరు ప్లాన్ చేయాలి. ఆర్టీసీ నుంచి కూడా వాళ్ళు ఎక్కువ బస్సెస్ పెడుతున్నారు ఇప్పుడు. సో ఆ రూట్స్లో వచ్చిన బస్సెస్కి పార్కింగ్, వెహికల్స్కి పార్కింగ్, ఎక్కువ వెహికల్స్ కూడా ఉంటాయి ఈ టైం పీరియడ్లో, అది ప్లాన్ చేయాలి. దాంతో పాటు వన్ భోజనాలు, కార్తీక్ వన్ భోజనం ఎక్కువ ఉంటాయి. So these areas are also having nearby forest department areas, parks ఉన్నాయి. అక్కడ కూడా ఇదే ప్రోటోకాల్ ఫాలో చేయాలి for safety, security, maintenance, sanitation. అవన్నీ ప్రోటోకాల్ ఆ ఏరియాస్లో కూడా ఫాలో చేయాలి.
దాంతోపాటు ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా route traffic maintenance, queue line management, ఎక్కువ ఏ రోజు ఉన్నాయి మీకు డేస్, అక్కడ ఆ రోజు స్పెషల్ బందోబస్తు పెట్టుకోవడం. అమరలింగేశ్వర స్వామి టెంపుల్ అయితే మీకు రివర్ ఫ్రంట్ కూడా ఉంది.
Yes ma'am.
So అక్కడ కూడా ఎక్కువ కంటామినేషన్ జరగకుండా డైలీకి daily cleaning, because lot of people స్నానం కూడా చేస్తారు అక్కడ. సో మరి అది ఫీడ్బ్యాక్ రాకూడదు దట్ అసలు క్లీన్ లేదు, ఈ టైంలో కూడా క్లీన్ లేదు, అవన్నీ రాకూడదు. స్నానం చేసుకునే వస్తారు కదా ఆ టెంపుల్కి.
అవును. అవును.
సో అది కూడా ఘాట్ అయితే ఉన్నాయి, బాగానే ఉన్నాయి ఘాట్ కదా, నో ఇష్యూ.
అవును. సపరేట్ శానిటేషన్ పెట్టాం మేడం.
అది మీరు చెప్పండి, మీరు చెప్పినప్పుడు అది మీరు చూసుకోవాలి. ఇంకా I&PR department నుంచి అవేర్నెస్, మన I&PR వాళ్ళు వచ్చారా? డీడీకి కూడా చెప్పండి. సో ఈ టైం పీరియడ్లో they have to maintain special వాళ్ళ టైమింగ్స్ గురించి, దర్శనాల గురించి I&PR నుంచి కమ్యూనికేషన్ వెళ్ళాలి ఎక్కువ ప్రజలకి, ఏమేం టైమింగ్స్ ఉన్నాయి. అదర్వైజ్ వాళ్ళు వచ్చి వేరే టైంకి వెయిట్ చేస్తారు, మీ క్లోజింగ్ టైంలో వస్తారు, అది చూసుకోవాలి. ఇంకా power supply, CPDCL is there,
Madam, తప్పకుండా మేడం.
చూసుకోండి ఇవన్నీ ఏరియాస్లో.
చూసుకున్నాం.
నైట్ Lighting కూడా, స్ట్రీట్ లైటింగ్ కూడా వాళ్ళ వెయిటింగ్ ఏరియాస్లో అవన్నీ చూసుకోండి.
Okay madam. Okay madam. Okay
ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి, సో your power cuts ఎక్కువ ఉన్నాయి.
madam.
ఈ రోజు మార్నింగ్ చాలా ఎక్కువ ఉన్నాయి, చాలా కంప్లైంట్స్ వచ్చినాయి అసలు.
248 hours నుంచి కంటిన్యూస్ రెయిన్ మేడం.
మరి వర్షాలు ఉంటాయి, ఇంకా ప్రిడిక్షన్ ఉన్నాయి, 29th ఇంకోటి సైక్లోన్ ప్రిడిక్షన్ ఉంది.
మేము అలర్ట్గానే ఉన్నాం.
సో వర్షాలు అయితే ఉంటాయి, so you have to plan accordingly.
command Control room కూడా ఎస్టాబ్లిష్ చేసాం మేడం. హెడ్ ఆఫీస్తో టచ్లో ఇస్తాం మేడం.
So వీళ్ళకి స్పెషల్ నెంబర్ ఇవ్వండి మీది, కన్సర్న్ డిఈస్ ఏఈస్ని. టెంపుల్స్ ఎక్కడ ఎక్కువ రష్ ఉంది, వర్షాకాలంలో కూడా కరెంట్ పోకుండా చూసుకోండి, షార్ట్ సర్క్యూట్స్ జరగకుండా చూసుకోండి, Current పోకుండా short circuits also because it's raining.
ఇచ్చేస్తాం మేడం. ఇచ్చేస్తాం, ఇచ్చేస్తాం, ఇచ్చేస్తాం. No problem. సరే madam.
ఇంకా VIP దర్శనం, all of you know the protocol, మీకు కాల్స్ ఇవన్నీ వస్తాయి ముందుగానే, VIP దర్శనం కూడా చూసుకోండి. So these are the overall instructions from my side. ఇప్పుడు మీరు ఈ 5 టెంపుల్స్ అరేంజ్మెంట్స్ చెప్పండి.
ఉచిత దర్శనం అందరికీ ఏర్పాటు చేస్తున్నాం మేడం. వచ్చిన వాళ్ళందరూ కూడా విత్ క్యూ లైన్స్, మనకి వెల్ ఎస్టాబ్లిష్డ్ క్యూ లైన్ ఉంది మేడం. కింద నుంచి కూడా మొత్తం ప్రాబ్లం లేదు మేడం. అట్లాగే ఉచిత దర్శనము ప్లస్ ప్రత్యేక దర్శనము, శీఘ్ర దర్శనము. ప్రత్యేక దర్శనం 100 రూపాయలు పెడుతున్నాం మేడం. శీఘ్ర దర్శనం 200 రూపాయలు, అభిషేకము 500 రూపాయలతోటి. రెగ్యులర్ ఉన్నాయి, రెగ్యులర్ ఉన్నాయి మేడం.
ఇంతకు ముందు లేదా మీకు ఈ రేట్స్?
రెగ్యులర్, అవును, రెగ్యులర్ ఇదే జరుగుతుంది మేడం.
రెగ్యులర్ రేట్సే.
దర్శనానికి వచ్చి
మరి టికెట్స్ మీరు ఏదో కట్ ఆఫ్ పెడతారా లేదా అందరికి ఇచ్చేస్తారు?
అంటే ఫ్రీ వాళ్ళకి అంతా వెళ్ళిపోతున్నాయి మేడం. కావాల్సిన వాళ్ళకి లోపలికి వెళ్ళడానికి దాన్ని లిమిట్ ఏ ఉండదు మేడం, వచ్చేస్తుంటారు అందరు, ఇబ్బంది ఏం లేదు.
కట్ ఆఫ్ పెడతారు కదా, లిమిట్ పెడతారు కదా, 500 టికెట్స్
మనకి అభిషేకాలకు మాత్రమే కొంచెం మెంబర్స్ వచ్చినప్పుడు కొంచెం ఆపుతుంటాం.
జాగా తక్కువ కదా,
అవును మేడం, అవును. మనం అభిషేకాలు కూడా మండపంలో చేస్తాం మేడం, లోపల గుళ్ళో కాకుండా వెనకాల మండపాలు ఉన్నాయి మేడం.
బయట చేస్తారా?
దాదాపు ఒక 16 మందిని 18 మందిని మనం మెంబర్స్ని అర్చకుల్ని ఏర్పాటు చేస్తున్నాము. వాళ్ళ ద్వారా అభిషేకాలు ఏర్పాటు చేస్తుంటాం మేడం.
ఫుల్ మంత్ బయట చేస్తారు మండపాల్లో.
మిగతా రోజులన్నింటిలో కూడా అంటే ఆదివారము, సోమవారము, కార్తీక పౌర్ణమి మనకి ఒక 10 డేస్ ఉన్నాయి మేడం, ఇంపార్టెంట్ డేస్. ఆ డేస్లో మాత్రం వెనక పెడతాం. ఆ రోజు భక్తులు బాగా ఎక్కువ వస్తుంటారు, మండపాలు ఏర్పాటు చేస్తాం. మిగతా రోజుల్లో మన ఆలయంలోనే పెడతాం, అంతరాలయంలో.
ఓకే.
అదేవిధంగా మేడం, మనకి వాటర్ ప్లాంట్స్ ఉన్నాయి మేడం, ఆర్ఓ వాటర్ ప్లాంట్స్ ఉన్నాయి. వాటి ద్వారా వాటర్ అంతా డిస్ట్రిబ్యూట్ చేస్తాం ప్రాబ్లం లేకుండా. అట్లాగే 10 మంది ప్రత్యేక సిబ్బందిని, సెక్యూరిటీ సిబ్బందిని.
ఒకటి ఆర్డబ్ల్యూఎస్ వాటర్ క్వాలిటీ చెక్ చేయండి.
Okay.
All five టెంపుల్స్లో what is the quality of water, ఎక్కడైనా ఇష్యూ రాకుండా చూసుకోండి. మీ టీమ్స్ విజిల్లో ఉండాలి అక్కడ.
అలాగే.
మన దేవాదాయ శాఖ నుంచి 10 మంది డిప్యూటేషన్ స్టాఫ్ని ఏర్పాటు చేసుకుంటున్నాం మేడం. ప్లస్ మన డిపార్ట్మెంట్, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ నుంచి వివిధ మన జిల్లా వాళ్ళు మేడం.
ఎక్కడ నుంచి? ఈ జిల్లా వాళ్ళే?
అట్లాగే 16 మందిని సెక్యూరిటీ గార్డ్స్ని ఏర్పాటు చేసుకుంటున్నాము. ఒక 100 మందిని సేవా సంస్థల ద్వారా ఏర్పాటు చేసుకుంటున్నాం, క్యూ మెయింటెనెన్స్ కానీ అవన్నిటి కూడా. అట్లాగే భక్తుల సౌకర్యార్థము అందరికీ తెలియడానికి సైన్ బోర్డ్స్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం మేడం, ఎక్కడెక్కడ ఏ ప్లేస్లు ఏమి ఉన్నాయనేది. అంటే అన్నిటికీ కొబ్బరికాయలు ఎక్కడ కొట్టాలి, అండ్ శీఘ్ర దర్శన దారి ఎక్కడ, పార్కింగ్ స్థలం ఎక్కడ, ఇటువంటి అన్నీ కూడా సైన్ బోర్డ్స్ని ఏర్పాటు చేస్తున్నాం మేడం. అంటే మెట్ల మార్గం దగ్గరికి వచ్చే వాళ్ళ ద్వారా ఒక 14 షెడ్లు ఉన్నాయి మేడం, ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేస్తున్నాం మేడం.
ఏ మార్గం?
మెట్ల మార్గం కింద నుంచి మెట్ల ద్వారా, అంటే ఘాట్ రోడ్ కాకుండా మెట్ల మీద నుంచి రావడానికి ఒక 14 షెడ్స్ మెట్ల మార్గం ఉంది, దాని వాటి మీద షెడ్స్ కూడా ఉన్నాయి మేడం. అంటే క్యూల్
ఎంతమంది అసలు మీకు ఎంతమంది వచ్చారు లాస్ట్ టైం కార్తీక మాసంలో?
మేడం, కార్తీక పౌర్ణమి రోజు 50,000 పైన వస్తారు మేడం. కార్తీక పౌర్ణమి రోజు ఆది సోమవారంలో 15,000 to 20,000 దాకా వస్తారు మేడం.
ఇప్పుడు ప్రెసెంట్ ఎంతమంది వస్తున్నారు? 5,000
ఇప్పుడు 5 to 8 మామూలుగా రెగ్యులర్గా అయితే అంతే మేడం, 5,000 బిలో వస్తుంటారు మేడం. ఈ కార్తీక మాసం వచ్చేటప్పటికి మిగతా రోజుల్లో కూడా 5,000 to 8,000 వస్తారు.
So almost 10 times. What Karthik Purnima ఏం date?
5th November 5th madam.
5th, 5th November.
ఆ రోజు మాత్రం 50,000 అబవ్ వస్తారు మేడం.
ఎలా మేనేజ్ చేస్తారు మరి 50,000 వస్తే?
ప్రాబ్లం లేదు మేడం, మనకి క్యూ లైన్లు అన్నీ ఉన్నాయి, ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి మేడం. ప్రాబ్లం
వెహికల్స్ అన్ని జామ్ అయిపోతుంది కదా మీ ఘాట్ రోడ్.
అంటే అప్పుడు మనకి కింద బస్సులు ఏర్పాటు చేస్తారు మేడం, బస్సుల ద్వారా భక్తులు వస్తుంటారు. మనకి కార్లు వచ్చినవన్నీ కూడా మనం పార్కింగ్ ఏరియాలో పెట్టుకోవడానికి పైన అరేంజ్మెంట్స్ ఉన్నాయి మేడం.
ఆర్డీఓ గారు.
అంత ప్లేస్ లేదు. సేమ్ లాస్ట్ టైం లాగా వచ్చిన అట్లే ఉండడానికి ట్రై చేస్తాము. సో ప్రైవేట్ వెహికల్స్ కిందనే మన పార్కింగ్ ఏరియా పెట్టేసి ఓన్లీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మాత్రమే అలా.
Madam already ఈరోజు మన ఎస్పీ గారి దగ్గర పర్మిషన్ తీసుకొని దాని ప్రకారం మేము అక్కడ అరేంజ్మెంట్స్ చేస్తాం మేడం.
okay.
మాకు కొంచెం బ్యారికేడింగ్ అవసరం ఉంటుంది మేడం. అది కూడా వాళ్ళు మాకు ప్రతి సంవత్సరం చేస్తున్నారు. అదే విధంగా ఫాలో అవుతాం మేడం.
బ్యారికేడ్.
బ్యారికేడింగ్ యాక్చువల్లీ టెంపుల్ వాళ్ళు కాన్ఫిగర్ చేయాలి.
కాకపోతే ఈసారి ఏంటంటే ఎక్స్పెక్టేషన్ కొంచెం.
పైన బ్యారికేడింగ్, కింద బ్యారికేడింగ్ ఏం లేదు.
పార్కింగ్కి barricading.
And other land issues also keeps cropping up regularly, ma'am. So మనకి at least on those important days, Sunday and Monday and Karthik Pournami రోజు కొంచెం ప్రైవేట్ సెక్యూరిటీని endowment department if they can hire, it will be helpful.
Security guards.
ఎందుకంటే ట్రాఫిక్ అంతా మేము చూసుకుంటాం, బట్ లోపల క్యూ మేనేజ్మెంట్ అదంతా కూడా
మీరు కూర్చోండి.
సెక్యూరిటీ గార్డ్స్ మేము ఏర్పాటు చేసుకుంటున్నాం సార్, 16 members.
చేసుకుంటే మాకు హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ మేము కూడా అక్కడ లేకపోతే కూడా మంచిదే.
Okay sir.
So otherwise people also blame that police వాళ్ళు ఎలా చేస్తున్నారు అదే దీన్ని కూడా వస్తూ ఉంటుంది. సో ప్రైవేట్ సెక్యూరిటీ మేము మా వాళ్ళు కొంతమంది ఉంటారు, just nominal force, but largely private వాళ్ళు ఉంటే బెటర్.
Yes sir. కొంతమంది మన వాళ్ళు ఉండాలి సార్, లేకపోతే కంట్రోల్ కాదు.
ఉంటారు, యూనిఫామ్ కొంతమంది ఉంటారు.
Okay sir.
సెకండ్ థింగ్, ఎక్కడెక్కడ సీసీటీవీ కెమెరాస్ అవసరం ఉంటుందో అక్కడ కొంచెం అది ఇన్స్టాల్ చేసే విధంగా ఒకసారి మా local CI will get in touch with you. ఎక్కడెక్కడ అవసరమో, లైక్ ఎంట్రన్స్ పాయింట్ దగ్గర కానీ, పార్కింగ్ దగ్గర కానీ కొంచెం సీసీ కెమెరాస్ అవసరం పడతాయి. Third thing, not with respect to Kotappakonda ma'am, but we also have this Amaravati temple కూడా ma'am.
Next you speak, అప్పుడు చెప్పండి.
ఓకే, అయితే with respect to
So main five temples we have called wherever we are expecting more rush.
అంతే Kotappakonda and these two only ma'am. These two applies to all.
CCTVs ఉన్నాయి మీకు అన్ని చోట ఎంట్రన్స్ పాయింట్స్లో చుట్టూ అంతా?
ఉన్నాయి మేడం, ఉన్నాయి మేడం, ఉన్నాయి మేడం, ఉన్నాయి ఉన్నాయి మేడం, ప్రాబ్లం.
What about forest నుంచి వన భోజనాలు ఇవన్నీ చేస్తారు అక్కడ?
కొద్దిగా మరి ఎక్కువ మందిని అడిగితే కొద్దిగా ఇంట్రెస్ట్. రెండోది డాక్టర్ అందరూ స్ట్రైక్లో ఉన్నారు.
You don't have people.
అది ఒకటి ఆలోచించుకొని ఒక ఇస్తాను మేడం, that's not a problem.
కానీ ఒక రోజుకి పెట్టుకోవాలి మీరు, తప్పదు.
Karthika పౌర్ణమికి కంపల్సరీ మేడం.
ఇస్తాను కంపల్సరీగా మీకు.
పౌర్ణమి అయితే కంపల్సరీ పెట్టాలి
డెఫినెట్లీ will.
వాళ్ళకి. అది ముందుగానే వాళ్ళకి చెప్పండి, టైమింగ్స్ అండ్ రూట్స్, ఎక్కడ నుంచి ఏ టైంకి వస్తాయి.
Okay madam. Bus వస్తుంది.
Same for Kotappakonda also, whatever routes you are planning for this Karthik Masam time period, specifically Karthik Pournami రోజు కూడా ముందుగా చెప్పండి, so that they can anticipate ఇంత రష్ వస్తుంది.
Okay okay.
ఎక్కువ రష్ వచ్చినప్పుడు పక్కన అది సత్రం ఒకటి ఉంది మేడం. ఒకవేళ ఎక్కువ ఫోర్స్ ఉంది అంటే కనుక కొంచెం అక్కడే వాళ్ళు ఆపేసేసుకొని ఈ రష్ హోల్డింగ్ పెట్టేసేసుకొని మిగతా వాళ్ళని క్లియర్ అయిన తర్వాత పంపించాలనేది ఒకటి ప్లాన్ చేసుకున్నాం మేడం.
హోల్డింగ్ పెడతారు.
తర్వాత శానిటేషన్, సార్ చెప్పినట్లుగా మాకు ఎవ్రీ మంత్ 10 మెంబర్స్ శానిటేషన్ ఉంటారు. ఇప్పుడు ఈ వన్ మంత్కి మాత్రం ఒక 50 మెంబర్స్ అదనంగా త్రూ టెండర్ మేము సపరేట్ శానిటేషన్ ప్రొవైడ్ చేసుకున్నాము. అది శానిటేషన్ ప్రాబ్లం లేదు మేడం. ఎప్పుడు చేసేవాళ్ళే ఈ ఇయర్ కూడా మేము వాళ్ళకి చెప్పాము. తర్వాత 50 రూపీస్ నుంచి కూడా టికెట్స్ ప్రొవైడ్ చేస్తున్నాం madam. 50 rupees queue lines separate, 100 rupees separate and 300 rupees అభిషేకం దర్శనం సపరేట్ మేడం. తర్వాత విఐపీస్ వచ్చే వాళ్ళకి సపరేట్గా మేము ప్రొవైడ్ చేసుకున్నాము క్యూ లైన్స్ అంతా. తర్వాత స్టాఫ్ వచ్చేసరికి అర్చకాస్ వాళ్ళు కూడా సరిపోవటం లేదనేసి కొంచెం ఎక్స్ట్రా వాళ్ళే అడిగితే వాళ్ళని కూడా మేము తీసుకున్నాము ఈ 30 డేస్కి. తర్వాత వాటర్ కూడా
మీకు అర్చకా సార్?
ఉన్నారు మేడం, అదనంగా తీసుకుంటున్నాం మేడం. ఒక 16 మెంబర్స్ని, 16 మందిని తీసుకున్నాం మేడం. వాళ్ళు అభిషేకాలు చేయడానికి వాటికి యూజ్ చేసుకుంటున్నారు. రెగ్యులర్ మాకు 12 మెంబర్స్ ఉన్నారు మేడం. ప్రాబ్లం ఏముంది బాగానే.
వాటర్ కూడా సపరేట్ వాటర్ ప్యాకెట్స్ అంతా ప్లాన్ చేసుకున్నాం మేడం. సేవా వాళ్ళు ఒక 300 మెంబర్స్ని ఆల్రెడీ చెప్పాము, వాళ్ళు వస్తున్నారు. ఈ Volunteers madam, సేవా వాళ్ళు సపరేట్ ఉంటారు మేడం.
Volunteers?
వాలంటీర్స్ కూడా స్టూడెంట్స్ అలా వాళ్ళు వచ్చి సర్వీస్ ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ఒక 300 మెంబర్స్ సేవ వాళ్ళు ఎప్పుడు చేసే వాళ్ళని, వాళ్ళు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటుందని వాళ్ళనే మళ్ళీ ఇప్పుడు కూడా రమ్మని చెప్పాము. వాళ్ళే సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. తర్వాత వచ్చే అంటే పోలీస్ కానీ ఎవరైనా వాళ్ళందరికీ కూడా మేము ఫుడ్ అదంతా టిఫిన్ అదంతా అరేంజ్ చేస్తున్నాము. తర్వాత ప్రసాదం మేడం.
అంటే మీ క్యూ లైన్స్ అక్కడ రోడ్ మీద నుంచి ఉంటాయి?
లేదు మేడం, లోపల నుంచే ఉంటాయి. లోపల నుంచే ఉంటాయి.
లోపల నుంచి రోడ్ మీద నుంచి పెడతారు కదా ఎప్పుడప్పుడు, అది లేదు.
లేదు మేడం, లోపల నుంచే ఉంటుంది. గాలిగోపురం లోపల నుంచి క్యూ లైన్స్ అంతా కూడా ఉంటాయి. తర్వాత ఎలక్ట్రిసిటీ ఒకటి కొంచెం మాకు ఆల్రెడీ లెటర్ పెట్టాము.
సిపిడిసిఎల్.
మేడం, అంటే యాక్చువల్గా ఎస్సీసీఏ మేడం, నేను ఇంటిమేట్ చేస్తాను.
సిఆర్డియా?
అవును మేడం, నేను ఇన్ఫార్మ్ చేస్తాను.
Whatever we are telling you, please intimate.
Okay okay Okay, నేను చేస్తాను.
మెయిన్ అది నవంబర్ 5 తెప్పోత్సవం ఉంది మేడం. అదొకటి, అది వాటర్లోకి బోట్ అంతా వెళ్తుంది.
ఏం చేస్తారు ఆ రోజు?
నదీ హారతులు ఉంటాయి మేడం మాకు. ఆ ఒక్కరోజు ఈవినింగ్ 7 తర్వాత నదీ హారతులు ఉంటాయి. ఆ రోజు అందరూ కూడా విఐపీస్ అంతా వస్తారు. రిమైనింగ్ డేస్ 10,000 to 20,000 లోపు ఉంటారు మేడం. ఆ ఒక్కరోజే కొంచెం క్రౌడ్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది.
ఎంతమంది వస్తారు?
50,000.
పౌర్ణమి రోజు. మరి ఏ బోట్స్ అది అమ్మా?
ఉన్నాయి మ్యామ్. ఆల్రెడీ ఫిషరీస్ వాళ్ళకి లెటర్ పెట్టాం. వాళ్ళ దగ్గర నుంచి ఆర్డర్ కూడా మేము తీసుకున్నాము.
అన్ని పెట్టారు బోట్స్?
4 బోట్స్ పెట్టాము మేడం ప్రెసెంట్.
4
తర్వాత సరిపోతాయి ma'am.
సరిపోతాయి? 4. How is the flow, Krishna river flow అలా?
ప్రెసెంట్ అయితే కొంచెం తగ్గింది మేడం. తర్వాత ఈ గజ ఈతగాళ్ళు ఉంటారు కదా మేడం, ఏదైనా స్నానాలకి వచ్చినప్పుడు ఏదైనా ప్రాబ్లం అవుతుందని ఒక 8 మెంబర్స్ మేము తీసుకున్నాము. ఇంకా కావాలంటే కూడా మేము చెప్తా ఉన్నాం.
స్విమ్మర్సా?
స్విమ్మర్స్ మ్యామ్, స్విమ్మర్స్ ఆ ఫ్లోని బట్టి వచ్చే భక్తుల్ని బట్టి కావాలంటే మేము అడుగుతామని చెప్పాము. వాళ్ళు ఎప్పుడు కూడా బోట్స్ పెట్టుకొని అక్కడే ఉంటారు.
లాస్ట్ ఇయర్ ఎన్ని బోట్స్ పెట్టారు?
4 బోట్స్ పెట్టారు లాస్ట్ ఇయర్ పెట్టారు.
లాస్ట్ ఇయర్ కూడా. అంటే వెళ్తూ వస్తారు, వెళ్తూ వస్తారు, అలా ఉంటారు.
అక్కడే ఉంటారు మేడం. ఏదైనా ఇన్సిడెంట్ లైక్ యాక్సిడెంట్ ఇది
నువ్వు బోట్స్లో వెళ్తారు కదా కృష్ణా నదిలో?
అది 5th madam. అది తెప్పోత్సవం రోజు ఓన్లీ వన్ డే ma'am, only one day.
పౌర్ణమినే, పౌర్ణమి రోజే కదా. ఆ రోజు ఎన్ని పెడతారు బోట్స్?
ఒక్క బోటే ఉంటుంది మేడం.
ఒక బోట్ మీద వెళ్తారు.
ఓన్లీ విఐపీస్ మాత్రం ఆ నది హారతులకి వెళ్తారు.
ఇది దేవుడిని ఊరేగిస్తారు, పబ్లిక్ని అలౌ చేయరు లోనకి. ఓన్లీ తెప్పతోటి అది పోతుంది.
ఓ.